అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు సీమరాజా గారు ఎన్కౌంటర్కి సిద్ధమా?
సంసిద్ధం, సిద్ధంగానే ఉంటాం ఎప్పుడు కూడా మేము.
ప్రశ్నలకు డొంక తిరుగుడు లేకుండా సమాధానం చెప్పాలి.
ఏముండదు, కరెక్ట్గా నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా మాట్లాడే మనిషిని నేను. బొక్క నువ్వేంది కానీ.
ఆ విడదల రజనీని అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ వేశారు, పేట నుంచి తెచ్చి మళ్ళీ ఇప్పుడు ఎంపీ అంటున్నారు.
అవును అవును
గెలిచే ఆలోచన పోయిందా మీకు? భయం వేస్తుందా?
అవును. నీకేం నొప్పి ఇప్పుడు? నీకు వచ్చిన నొప్పి ఏంది?
నాకు నొప్పి కాదబ్బా, ఆవిడ ఒక్క మనిషిని 3 చోట్ల మార్చడం ఏంటి?
సరే వారిని 10 మాటలు 10 సార్లు మారుచాము, నీకు వచ్చిన బాధ ఏంది?
నీకే వచ్చిన నొప్పి ఏంది అనే మాట ఏంది?
నీకు వచ్చిన నొప్పి అయితే నీకు నొప్పి ఎందుకు?
నేను అడుగుతుంది ఏంది, మీరు చెప్పే సమాధానం ఏంది?
చిలకలూరుపేట అంటే ఇంకో పేట పోతుంది, లేదంటే ఇంకో పేట పోతుంది, లేదంటే
అంటే గెలుస్తామని నమ్మకం లేదా మీకు?
గెలుచామా గెలిచలేమా మళ్ళీ చూడు. చిలకలూరుపేటలో వ్యతిరేకత ఉంటుందంటే అంతటా వ్యతిరేకత ఉంటుందా?
అలా కాదు కదా, గుంటూరు తెచ్చారు కదా, గుంటూరు నుంచి మళ్ళీ పార్లమెంట్కి మళ్ళీ పంపించడం ఎందుకు?
అవును అవును, పంపించాం, పార్లమెంట్ పంపించాం, లేదంటే మళ్ళీ ఎమ్మెల్యేగానే చేయించాం.
మీకు గెలుస్తామనే నమ్మకం పోయిందండి మీకు, దానికోసం 100 నాటకాలు ఆడుతున్నారు.
మాకు ఉండాలి కాబట్టి మేము మారుస్తుంది.
చూస్తారుగా.
చూద్దాం పో.
మీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అరాచకాలు చేస్తున్నాడు ఒంగోలులో, చూస్తున్నారు కదా.
అవును, ఏం చేశాడు?
నేను మొన్న ప్రభావతి అని చెప్పే మహిళ అపార్ట్మెంట్లో ఉన్న వాసుల మీదకి వెళ్ళి
నిన్ను కాదు కదా కొట్టింది, నిన్ను కాదు కదా కొట్టింది.
మొన్న, నన్ను కాదండి ఒక మహిళను కొట్టడం ఏంటి అంటున్నా నేను.
వ్యతిరేకంగా మాట్లాడితే అట్నే ఉంటాయి చర్యలు.
వ్యతిరేకంగా ఏం మాట్లాడారు?
ఏం వ్యతిరేకంగా?
వాలంటీర్ని ఎందుకు తీసుకొచ్చారు ప్రచారంగా అని అడిగారు.
వాలంటీర్లు ఎందుకు? నువ్వేంది అడిగేది బొక్క? నువ్వేంది? నువ్వెవడు? నువ్వు అడగను.
మేము ప్రజా గొంతుకండి మాది.
బొక్కలో గొంతులేమిలే, ప్రజా గొంతులు అంట.
మీరు ముందు భాష తిన్నగా మాట్లాడటండి, తిన్నగా మాట్లాడటం నేర్చుకోండి ముందు.
ఏందే ఏం మాట్లాడినట్టే మాట్లాడతా. నువ్వుడు అసలు ఎవడు రా అసలు లోపల రానిచ్చిందా?
మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి.
చెప్తాం చెప్పు, అడుగుతావు చెప్పు.
ఇప్పుడు అంత అరాచకాలు చేసి ఆ మహిళను కొట్టారు, వాళ్ళ బిడ్డలను కొట్టారు, వాళ్ళ ఆయన్ని కొట్టారు. హాస్పిటల్లో జాయిన్ అయితే హాస్పిటల్కి వెళ్ళి కూడా కొట్టారు.
అవును,
ఇప్పుడు మళ్ళీ 324 కేసు పెట్టడం ఏంటి వాళ్ళ మీద?
మేమే కదా కొట్టింది, కొట్టింది మా పార్టీ వాళ్ళే.
324 అంటే ఏంటో తెలుసా మీకు?
మళ్ళా రివర్స్ కేసు మళ్ళా పెట్టాము.
పెట్టారు. 324 అంటే మారణాయుధాలతో దాడి చేయటం.
అవును, మారణాయుధాలతో దాడి మేమేడ తెచ్చినాము?
మారణాయుధాలు తెచ్చింది మీరు కదా. మహిళ ఇంట్లో నుంచి మారణాయుధాలు తెస్తుందా
మేమే మహిళ ఇంట్లో చాకులు కత్తులు ఉండవా? ఆ తేకపోయినా బేస్తాం రా స్వామి, ఏంది నీ రచ్చ పొద్దున్నే నాకు.
ఏంటి అది? చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. మీరు చేసే అరాచకాలు, అడ్డగోలు రాజకీయాలు చేస్తున్నారు మీరు.
ఏం దారుణంలే ఏమిలే, మేము మాట్లాడేది ఇట్నే ఉంటుంది. ఏం పెరుగుతారో పెరగండి అంటల్లా. 2024లో పెరిగేది ఏమన్నా ఉంటే పెరగండి బొక్క.
ఏం పెరుగుతారో చూడండి, సర్వేలన్నీ ఎలా వస్తున్నాయో మీరు చూస్తున్నారు.
ఊరికే మాటలేంది మాటలేంది, మాటలేం అవసరం లే, మాటలేం అక్కర్లే.
మాటలే మాట్లాడతాం, సమాధానాలు తిన్నగా చెప్పండి ముందు అడిగిన దానికి.
నువ్వు ఊరికే బొక్కలో పంచాయతీలు. మేము సమాధానం బ్రహ్మాండంగా చెప్తాము చెప్పు.
ఎకసెక్కాలు చేయకండి.
వాయమ్మ కానీ చూసాంపా.
ఏంటండి విద్యుత్ బిల్లులు ఈ దోపిడీ ఏంటండి?
ఏం విద్యుత్ బిల్లులు 10 సార్లు పెంచాం, ఏమైంది?
ఏ 150 రూపాయల బిల్లు 3000 రూపాయలకి తీసుకుంటారా?
అవును, మళ్ళా సర్వీస్ బిల్లు, మళ్ళీ ఏసీ ఉంటే మళ్ళీ 2000 ఎక్స్ట్రా. ఏంది? ఈసారి మేము అధికారంలోకి వస్తే యూనిట్ ఎంత అవుతుందో అది చర్చలు జరుగుతున్నాయి.
మీరు ఇలాంటి మాటలు చెప్తే గెలుస్తారా మళ్ళీ?
ఖచ్చితంగా గెలుస్తాము, చూద్దాం పో, చూద్దాం పో.
చూస్తారుగా, మీరు చాలా అడ్డగోలుగా మాట్లాడుతున్నారే.
ఏందో పెద్ద బొక్క, ఏందో పెద్ద పెద్ద ఇదిగా మాట్లాడతావా అయ్యవా? ఏంది కథ?
పోసాని కృష్ణమురళి ఆలీలను అడ్డం పెట్టుకొని మళ్ళీ నోరు పారేయటం మొదలు పెట్టారుగా.
అవును, కుక్క కేసేటి బిస్కెట్లు వేస్తా మాట్లాడతారు. నీకు వచ్చిన బాధ ఏంది? నువ్వు కూడా మాట్లాడేట్టుకుంటారా?
మీ పోసాని కృష్ణ
నీకు ఇంత ప్యాకేజ్ ఇప్పించా,
నాకు అవసరం లేదు మీ ప్యాకేజీ.
నీకు కూడా ఇప్పించారా? మాట్లాడదు.
మీ బిస్కెట్లకి తినే మనుషులం కాదు మేము.
సరేలే.
పోసాని కృష్ణమురళి చదివింది ఏంటి? లోకేష్ బాబుని విమర్శించడం ఏంటి? ఆయన లోకేష్ బాబు అంట
ఒక లోకేష్ బాబే కాదు కదా, ప్రతి ఒక్కరిని విమర్శించావు, ప్రతి ఒక్కరిని విమర్శించేదే.
బాలయ్య బాబుని విమర్శిస్తున్నాడు. ఏం హక్కు ఉంది, ఏముంది ఆయనకి?
నీకేం హక్కుండి నన్ను ప్రశ్నించావు నువ్వు?
నేను వాస్తవాలు అడుగుతున్నాను.
నువ్వు ఏం హక్కుండి నువ్వు నన్ను మాట్లాడుతున్నావో?
ఆయన అడ్డగోలుగా ఆయనలాగా మాట్లాడట్లేదు కదా.
ఏం అడ్డగోలుగా మాట్లాడినాడు పోసాని?
ఏం మాట్లాడలేదా?
ఏం అడ్డగోలుగా?
లోకేష్ బాబు అంట తిరుగుతాడంట, తిరిగిపోతంట, తాగుబోతంట.
ఏం ఓడి తిరగ?
ఇటు చూశాడు ఎక్కడన్నా?
ఆహా సరేలే, మేమిచ్చే పేపర్ చదవాల్సిందే.
తెల్లారు లేచిన కాడి నుంచి తాగి తిరిగేది వాడు.
మేమేమి లక్కీలా ఊరికే నేను మాట్లాడతాడు ప్రెస్ మీట్ పెట్టే ఏం అక్కర ఉండి మాట్లాడతాడు వాడికే? ఏం అవసరం ఉండి మాట్లాడతాడయా?
ఏంటి ఇలాంటి మాటలు మాట్లాడేది?
ఎట్టాటి మాట్లాడా మేము రాయించిన పేపర్ మాట్లాడతాడు. ఒక్కొక్క కేసు వాడికి లెక్కేస్తాం, పోసానికి వాడికి వేస్తాం, ఇంకోటికి వేస్తాం.
ఏసే chandrababu గారు జయప్రదకిను లక్ష్మీభారతికి కీడు చేశారని చెప్పి మాట్లాడతాడా?
వాడు లచ్చి మాట్లాడతాడు, లచ్చి మాట్లాడతాడు.
మహిళల గురించి మాట్లాడుతున్నాడు.
వారిని పాసుకోవాలి మేము రాయించింది మాట్లాడతాడు అంటే
మరైతే షర్మిల, సునీత, విజయమ్మ గురించి చెప్పమనండి ఆడిని.
చెప్తాడులే రేపు మొన్నట్లు. ఉండు ఉండు తట్టుకో 2 రోజులు.
ఏంటాడు చెప్పేది? ఏంటి
18వ తేదీ రాని, 18వ తేదీ నుంచి మళ్ళీ చూజు.
ప్రతి ఒక్క ఎదవని ముందు పెట్టి మాట్లాడించుకుంటున్నారు అడ్డగోలుగా.
18వ తేదీ రాని మళ్ళీ చూజువో.
మీ పార్టీకి ఒక శిఖండిలాగా కనబడ్డాడు వాడు, శిఖండిలాగా తయారయ్యాడు పోసాని.
ఎవరా? అయితే మేనపో
tdp టార్గెట్ 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి లోకేష్ బాబు దూసుకెళ్ళిపోతున్నాడు.
20 మేము కూడా ఇచ్చినాం కదా, మేము కూడా ఇచ్చాం కదా 2,50,000 ఉద్యోగాలు.
20 లక్షల ఉద్యోగాలు యువతకి, 5,000 రూపాయల ఉద్యోగాలు.
ఇంకేం 1,00,000 రూపాయలు కావాలన్నా బొక్క?
అది ఉద్యోగం అనరే దాన్ని.
ఇంకేమంటారా?
మట్టి పనికి వెళ్తే 10,000 వస్తుందండి.
ఇంకేమంటారా? ఇంకేమంటారా?
మట్టి పనికి వెళ్తే 10,000 ఇస్తున్నారు.
నువ్వు నీ ఊర్లో ఉండి, నీ ఈదిలో ఉండి, నువ్వు నీకు 50 ఇండ్లు నీ హ్యాండ్ ఓవర్లో పెట్టి 5,000 జీతం ఇచ్చావంటే ఇంకేం కావాలి నీకు?
5,000 కరెంటు బిల్లు లాగేస్తున్నారు కదా.
కరెంటు బిల్లు ఎంత వచ్చింది? 3,000 వచ్చింది అంతే. ఇంకా 2,000 మిగులుతానులా, 2,000 సరిపోదా?
ఆ 2,000తో ఒక బియ్యం ప్యాకెట్ రాదు ఇప్పుడు.
స్టోర్ బియ్యం ఇచ్చాలా, మేము రేషన్ ఇచ్చాలా?
ఏం రేషన్ అయ్యి తినడానికి పనికొచ్చే ఇస్తున్నారా మీరు?
ఇంకేం చేస్తారా?
మీ బాలినేని శ్రీనివాసరెడ్డి కదా అవన్నీ విదేశాలకు అమ్ముకుంటున్నాడు ఆ షోర్ బియ్యం కూడా.
అవును అవును, బయట స్టీమర్లకు ఎత్తాము.
అవునని చెప్పుకుంటున్నారు. సిగ్గు లేదు మీకు?
సిగ్గేమి సిగ్గుయా? సిగ్గేమి ఎవడురా స్వామి ఈడు?
ఏంటి బియ్యం విదేశాలకు అమ్ముకుంటామండి, సిగ్గులేదా మరి మీకు?
ఏం సిగ్గు? సిగ్గేందుకంట? వ్యాపారము అయితే వ్యాపారం
ఏంటి వ్యాపారం? ప్రజలకు పేదలకు పెట్టాల్సిన బియ్యం వ్యాపారమా మీరు చేసేది?
అయితే వ్యాపారం కాదు అది. ఇంకేం మేమే ఏంది ఏంది రైట్ స్వామి ఊరునానైనా నాకు తగిలినాడు పొద్దున్న.
ఏంటండి ఏంటండి అడ్డగోలు వాదన మీరు?
ఏంది ఏంది అడ్డగోలు వాదన?
గన్నవరంలో భారీగా tdp లో చేరికలు జరుగుతున్నాయి. ఏంటి వంశీ పరిస్థితి? వల్లభనేని వంశీ ఏంటి మీ పార్టీ పరిస్థితి?
వల్లభనేని వంశీ గతంలో మా పార్టీని కూడా విమర్శ చేశాడు, ఏది మా ycp పార్టీని కూడా.
అవును చేశాడు.
కానీ మళ్ళా ఏమో అన్నం తినేవాడు వైసీపీలో పోటాడు, మళ్ళీ సరే ఏదో వచ్చినాడు, జరిగిపోయింది.
బుద్ధున్నాడు ఎవడు, అన్నం తినేవాడు ఎవడు ycp లో చేరడని చెప్పాడు.
సరే ఇప్పుడు
ఇప్పుడు గన్నవరం మొత్తం tdp లోకి వస్తున్నారు ప్రజలు, నాయకులు, ycp నాయకులు.
గన్నవరం ఖచ్చితంగా మేమే గెలుస్తాం.
సమస్య లేదు, సమస్య లేదు.
గన్నవరం గుడివాడ తినక లక్ష మెజారిటీతో గెలుస్తాం.
మీరు ఇలాగే దుబాయ్లో కూర్చొని కథలు చెప్తే అక్కడ గ్రౌండ్లో లక్షకి ఎన్ని సున్నాలో తెలుసా వల్లభనేని వంశీకి?
లక్ష మెజారిటీ, లక్ష మెజారిటీ గుడివాడ, గుడివాడ, గుడివాడ గన్నవరం లక్ష మెజారిటీతో గెలుస్తాం.
మీకు లక్షకి ఎన్ని సున్నాలో తెలుసా వల్లభనేని వంశీకి అంటున్నా.
వాయమ్మ నీకు తెలిసిలే, కానీ నువ్వు చెయ్యాలా, మేము చెప్పాలి, మేము వినాలా.
సొంత చెల్లినే గోడకేసి కొట్టావు, నిన్ను వదిలిపెట్టను అంటున్నారు pawan kalyan. తట్టుకోగలరా మీరు?
ఎవరినా
pawan kalyan మీ అన్నని అంటున్నాడు.
మా ఎవరు మా అన్న అంటున్నాడా?
సొంత చెల్లినే గోడకేసి కొట్టావు, నిన్ను మాత్రం వదిలిపెట్టను అంటున్నాడు.
సరే చూద్దాం పో. వాయమ్మ ఇటాటి మాటలు ఇటాటి పనులు మేము మచ్చుగా చూసాం పోయా స్వామి.
ఏ
ఎవడేమి చేస్తాడు మమ్మల్ని? ఎవడైనా టచ్ చేయగలుగుతాడా?
మిమ్మల్ని మీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా?
ఏమా
హనిమిరెడ్డి మళ్ళీ పారిపోయాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని.
ఓడు పో నాయకు కుక్కను పెట్టి కుక్కను నిలబెడతామాడ.
అద్దంకి ఎమ్మెల్యే ఏ కుక్క అండి? ఆడి కుక్కే కదండి హనిమిరెడ్డి.
కుక్కను నిలబెట్టి గెలిపించామాడ.
ఇప్పుడు కుక్కనే నిలబెట్టారు, ఆ కుక్కే పారిపోయింది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.
ఓడేంది బొక్క? కుక్కను నిలబెట్టి గెలిపించాం.
ఆ కుక్కలన్నీ పారిపోతున్నాయి కదా,
ఏమైంది బొక్క? యాడికి పోతారు?
సో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అండర్ గ్రౌండ్లోకి పోతున్నారు అందరూ.
పో నాకినాడు పోతే ఊడిగా అంటే ఇంకొకడు వస్తాడు. ఏమైంది ఏమైంది?
ఏంటి ఈ నెల రోజుల్లో ఒక్కొక్క కేంద్రంలో 5 4 మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు.
మళ్ళా మారుస్తాం చేస్తాం. నీకు వచ్చిన బాధ ఏంది? నీకు వచ్చిన నొప్పి ఏంది?
చెయ్యండి చెయ్యండి చెయ్యండి, జరగబోయేది చూస్తారు మీరు, ఇలాగే చూస్తారు.
వా ఏమి బొక్క కాదు, ఏమి బొక్క కాదు. అయినప్పుడు చూస్తా.
బీటెక్ రవి పులివెందుల్లో పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి కెమెరాలో మీ అన్నను చూపిస్తూ చంపడానికి సిద్ధపడ్డారంట పోలీసులు, పోలీస్ స్టేషన్లో.
అవును అవును.
ఏంటండి ఇది? అవునని చెప్తారేంటి?
మరి అరాచకమా ఇలా అంటే ఇంకొకటా ఇంకొకటా అవన్నీ కాదయ్యా. ఇప్పుడు పరిస్థితులు ఎట్టున్నాయి?
ఎట్ట ఉన్నాయి?
మేము ఎట్టపోయి ఎట్టొచ్చినా పులివెందుల్లో దీనక్క భారీ మెజారిటీతో గెలవాలా. అందుకే ఇప్పుడు మా వదిన కూడా భారతీ రెడ్డి కూడా ప్రచారంలో ఉన్నది.
అంటే భారీ మెజార్టీతో
ఇంక 2-3 రోజుల్లో మకాం ఆడిన పులివెందుల్లోనే ఉంటుంది.
భారతిరెడ్డి కాదు, ఆవిడ జేజమ్మ దిగినా కూడా మీరు గెలిచే పరిస్థితి లేదు అక్కడ.
పులివెందుల
లేదు అక్కడ.
సరేలే.
మీకు అంత పరిస్థితి ఉంటే భారతిరెడ్డిని తిప్పాల్సిన పరిస్థితి ఏంటి మీకు?
ప్రచారానికి ఎలక్షన్ క్యాంపెయిన్.
అవును, భారతిరెడ్డి కోర్టుల నుంచి బయటికి ఎందుకు వచ్చింది?
అవయ్యా అవును మా అన్న చూద్దాం పో.
ఓడిపోతున్నారు మీరు, ఒప్పుకోండి ఒప్పుకోండి, ఓడిపోతున్నారు మీరు.
ఏంది ఎందుకు అరుస్తాం? ఏమి ఇంచుతాం? అరే ఇంచుతాం మెళ్ళని చెప్పు. ఏమన్నా అత్తి దొబ్బినా అంటే ఏంది ఇంచేది?
ఏంటి మెరలిచ్చేది మీరు?
మళ్ళీ తెలుస్తుంది నాకే.
ఏంటి మీరు నా మేడ ఇస్తారు?
ఇంచుతా నీవేమన్నా నాతో ఏమన్నా తమా దొబ్బుతున్నావేమో నువ్వు?
ఒంటి మీద చెయ్యేసి చూడండి తెలుస్తుంది.
ఏం అమ్మా పెద్ద పెద్దోళ్ళు పోయినారు నా కంటికి కనపడకుండా.
చాలా మందిని చూసాం, చాలా మందిని చూసాం,
నువ్వేందో పెద్ద అయ్యాలా ఏమైనా ఎగరేసి ఎగరేసి మా ఎగరేసి ఎగరేసి తంతాం బయట పడదో సార్.
చాలా మందిని చూసానులే. కానీ
నువ్వేమన్నా అతి దొబ్బుతున్నావు ఇక్కడ స్టూడియోలో కూర్చోవడం వాళ్ళు ఏందిలే అని ఏమన్నా.
మీకు గెలుస్తామన్నంత ధీమా ఉంటే భారతి ఎందుకు రావాలి? భారతి ఎందుకు వస్తుంది ప్రచారానికి?
భారతి వస్తుంది, భారతి వాళ్ళ కూతుర్లు వస్తారు. నీకెందుకు నొప్పి ఇప్పుడు?
ఆవిడ జేజమ్మని తెచ్చినా మీరు గెలవరు.
నీకు వచ్చిన నొప్పి ఏంది స్వామి?
కానీ మీకు అన్ని దారులు మూసుకుపోయినాక భారతిని తెచ్చి దింపుకున్నారు మీరు ఇప్పుడు.
ఏం తెచ్చుతాం? ఏమి ఏమి నీకు వచ్చిన నొప్పి ఏమి ఇప్పుడు?
అంటే గెలిచే పరిస్థితులు లేవు అక్కడ గ్రౌండ్లో.
నీకు వచ్చిన బాధ ఏంది? భారతి వస్తుంది అంటే నేను కూడా పోతా పులివెందుల కావాలంటే నేను కూడా పోతా పులివెందుల ప్రచారానికి.
నాకేం బాధ లేదు, మీరు గెలిచే పరిస్థితి లేదు అంటున్నా మీరు వెళ్ళండి, మీరు అందరూ వెళ్ళండి, మీ అన్నను ఓడగొట్టండి. అక్కడ మీరు గెలిచే పరిస్థితి లేదు అక్కడ, మీకు తెలియట్లే మీకు.
చూద్దాం పో. బొక్క ఏందే నువ్వు ఊరికే నువ్వు ఎగస్టాలు నాతో మాట్లాడకాకు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు.
ఏంటంటే అయితే మేము చాలా పద్ధతిగానే మాట్లాడుతున్నాం.
నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, లేకంటే కన్నా నీకు ట్రీట్మెంట్ జరగాల్సి వస్తుంది.
మీ మాటను బట్టి మా మాట ఉంటుంది. అంత లేదు, మీరే పరదాలు వేసుకుని తిరుగుతున్నారు రోడ్ల మీద.
మేము పరదాలు వేసుకొని తిరిగినా ఏం వేసుకొని తిరిగినా నీకు ట్రీట్మెంట్ ఉంటుంది. నువ్వు ఒకరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
మమ్మల్ని ఏక కూడా పీకలేరు మీరు, చెప్తున్నా కదా.
మమ్మల్ని కూడా ఏం మీరేం నా ఈకలు పెరగాల్సిందే.
అయిపోయినాయి మీ రోజులన్నీ, చివరి రోజుకి వచ్చారు మీరు.
పోయా సామి ఎత్తాబో కానీ ఏందో.
షర్మిల అడుగుపెట్టింది, అవినాష్ రెడ్డి పారిపోయాడు.
ఆహా, యాడిపోయినాడు యాడిపోయినాడు?
ఏం చెప్తారు? ఏం చెప్తారు? లేదా ఆయనకి సీట్ ఇవ్వట్లేదంట, ఇంకా తమ్ముడికి ఇస్తున్నారంట.
ఇంకొకటికి ఇచ్చా. ఓడు మా ఓడే కదా, ఓడు మా ఓడే కదయా, ఓడు మా ఓడే కదా.
మీకు అన్నీ అర్థం, మీ వాడే కాదంటలేదు, కానీ పరిస్థితులన్నీ అర్థమవుతున్నాయి మీకు.
మరి నీకు వచ్చిన బాధ ఏంది? నువ్వు ఏకస్థాలు మాట్లాడకాక మెడలు ఇంచుతానా? నువ్వేమన్నా తమాష పడుతున్నావేమో నాతో ఏమన్నా? ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడిన ముందు ఏళ్ళు దించండి, వేలు దించండి, ముందు వేలు దించమన్నా.
ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడని చెప్తున్నా నీకు.
నేను జర్నలిస్ట్ని, నేను ప్రశ్నిస్తాను, మీరు సమాధానం చెప్పాలి.
ఏం ప్రశ్నలు అయ్యా? ఏం నీకేం వచ్చింది నొప్పి?
మీరు అడ్డగోలుగా మాట్లాడకండి, ఊరుకోం మేము, ఊరుకోం.
అవినాష్ రెడ్డి పక్కకు పోతే ఇంకొకడు వస్తాడు, ఇంకొకడు పోతే ఇంకొక రెడ్డి వస్తాడు. నీకేం బాధ? నీకేం బాధ? నీకేం బాధ?
ఓడిపోయే స్థితిలో ఉన్నారని చెప్తున్నా నేను.
ఏ ఓడిపోతామో ఓడిపోమో ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వెవడు బోడిగాడు చెప్పేదానికి?
అవినాష్ రెడ్డి హంతకుడని తెలిసి,
ప్రజలు నిర్ణయిస్తారు, నువ్వెవడు బోడిగాడు చెప్పేదానికి?
హత్య కేసులో ఉన్నాడని తెలిసి ఆయన ఓడిపోతాడని రిపోర్ట్లు వచ్చినాయి మీకు.
చూద్దాం పో, చూద్దాం పో.
మీరు ఇలాగే అడ్డగోలుగా చేయండి, మీరు ఇలాగే అడ్డగోలుగా చేయండి.
ఎక్స్ట్రా నువ్వు నాతో ఎక్కువ మాట్లాడకాకు.